హలో ఫ్రెండ్స్, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు ఇలా మనం సంక్రాంతి పండుగ రోజు ఇట్లా భో భోగి కుండలు వేస్తాం కదా, ఆ రోజు ఈ రోజు రథసప్తమి రోజు ఇలాగా మనము పాలు పొంగించుకోవడం కోసం ఇలా పెట్టుకొని ఈ ఆవు పిడకల పైన ఇలా పెట్టేసి చేసుకోవాలి. ఆదివారము ప్లస్ రథసప్తమి రెండు కలిసి వచ్చాయన్నమాట మనకి.
మాఘమాసపు మంచు తెరలు విడిపోగా, తూరుపు కొండపై అరుణవర్ణం మెరిసిపోగా, కాలచక్రపు ఇరుసు తిరిగిన శుభ తరుణం.
లోకబాంధవుడు కదిలిన అద్భుత ప్రయాణం, అందరి బ్రతుకుల్లో వెలుగులు నింపే ఆదిత్యుని ఆగమనం. ఆకాశ వీధిలో బంగారు కాంతులు స్వాగతం పలికెను అష్టదిక్పాలకులు. జై భాను జై భాస్కర ప్రత్యక్ష దైవమా, సప్తశ్వాల రథమెక్కి వచ్చేటి మా దివాకర. రథ సప్తమి వేళ నీ పాదాలకు ప్రణామం, నీ కిరణమే మాకు నిత్యం రక్షా కవచం. జై సూర్యదేవా, జై జై ఆదిత్య, జై జై ఆదిత్య.
ఏడు రంగుల పగ్గాలు చేతబట్టి కాలపు పరుగును నియంత్రించే సారథి, నీ ఒక్కో పిలుపుకు ఒక్కో ఋతువు మారునయా.
నీ చూపు సోకితే సకల రోగాలు తీరునయా. జిల్లేడు ఆకుపై భక్తిని ఉంచి అర్ఘ్యం ఇస్తున్నాము తండ్రి. జై భాను జై భాస్కర ప్రత్యక్ష దైవమా, సప్తశ్వాల రథమెక్కి వచ్చేటి మా దివాకరా, రథ సప్తమి వేళ నీ పాదాలకు ప్రణామం. నీ కిరణమే మాకు నిత్యం రక్షా కవచం. జై సూర్యదేవా, జై జై ఆదిత్య, జై జై ఆదిత్య. తేజోమయ రూపం మాకు ఆరోగ్యం, శక్తిమయ కిరణం మాకు ఆయుష్, వేదాల సారానివి నీవే, ఓంకారనాదానివి నీవే, ఉత్తరాయణ పుణ్యగమనమా మమ్ము నడిపించు ఓ రవివర్మ. జై భాను జై భాస్కర ప్రత్యక్ష దైవమా, సప్తశ్వాల రథమెక్కి వచ్చేటి మా దివాకరా. రథ సప్తమి వేళ నీ పాదాలకు ప్రణామం. గగనాన నీ పయనం భువికి ఆనందం. భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి.
ఇప్పుడు నేను ఈరోజు చిక్కుడుకాయ రథం చేస్తున్నాను చూడండి. దీనికి ఏడు చిక్కుడుకాయలు యూజ్ చేయాలి. అన్నీ సమానంగా గింజలు ఉన్నాయి తీసుకోవాలి. ఇది చూడండి, దగ్గరికి రా, ఇక్కడి నుంచి ఇలా లోపట గింజలు ఉంటాయి కదా, ఆ గింజలకి ఇలా గింజ గుచ్చుకుంటే ఇప్పుడు వీటి పైన కూడా గింజలకి గుచ్చాలి. ఇలా స్టాండర్డ్గా ఆగుతుంది.
మాఘమాసం వస్తే ప్రత్యేకంగా ఆదివారాల్లోనూ రథసప్తమి నాడు ప్రకృతి చేత ఆ సమయంలో ఏది ఇవ్వబడుతుందో దానితో కడతారు. ఆ సమయంలో చిక్కుడుకాయలు ఎక్కువ వస్తాయి. చిక్కుడుకాయలకి వెదురు పుల్లలు గుచ్చి సూర్యరథం కట్టామని సూర్యరథం పెట్టి చిక్కుడాకు వేసి అందులో పాయసాన్నం పెట్టి ఆయనకి నైవేద్యం పెడతారు. ఎందుకు సూర్యరథం ఒక్కటే కడతారో తెలుసా లోకంలో? సూర్యరథాన్ని మీరు కేవలంగా నాలుగు చిక్కుడుకాయలకి నాలుగు పుల్లలు గుచ్చి అక్కడ పెట్టి చూసినా సరే, మాఘమాసం ఎందుకు అంటే సూర్యబింబం ఆవిర్భవించినటువంటి మాసం అది. అందుకని ఆ మాసంలో పట్టు ఎక్కువ. అటువంటి మాఘమాసంలో ఆయనకి రథం కట్టడం ఎందుకు అంటే ఆయన రథం తిరుగుతున్నప్పుడు ఒక చమత్కారం జరుగుతుందిట. మండలాకృతిలో గుర్రాలు తిరిగినట్టు తిరుగుతాడు. ఆ తిరుగుతుంటే ఆయన ప్రాంగుఖం.
బంగారు రథంపై కదిలేను బ్రతుకు, చీకటి తెరలను చీల్చే కిరణం, లోకానికిదే.
ఆనంద తరుణం. ఏడు గుర్రాల పగ్గాలు పట్టి అరుణుని సారథిగా ముందు పెట్టి ద్వాదశ రూపాల దివ్య తేజం ఆరోగ్య ప్రదాత ఆదిత్య సాక్ష్యం. జై జై సూర్యదేవా, జగతికి వెలుగు నీవా, రథ సప్తమి వేళ మ్రొక్కెను లోకం దేవా. ఓం భాస్కర ఓం రవికర, నీ రథ చక్రమే కాలచక్రమరా. జై జై సూర్యదేవా, జై జై భాస్కరా. జై జై సూర్యదేవా, జై జై భాస్కరా. జిల్లేడు ఆకుపై రేగి పండు తలపై నిలిపి స్నానమాడగా పాపాలన్నీ పటాపంచలై పుణ్యరాశిగా మారిపోవగా ప్రత్యక్ష దైవం నీవేనయ్యా, ఆయురారోగ్యాలు మాకివ్వవయ్యా. జై జై సూర్యదేవా, జగతికి వెలుగు నీవా, రథ సప్తమి వేళ మ్రొక్కెను లోకం దేవా.
రథానికి ముందు భాగం ఇలా పెట్టుకోవాలి. పైన ముందు మూడు చిక్కుడుకాయలు కలిపి ఒక చిన్న స్టిక్ పెట్టుకొని ముందు భాగంలో ఇలాగా పెట్టుకోవాలి.
ఓం భాస్కర ఓం రవికర, నీ రథ చక్రమే కాలచక్రమరా.
వెనుక భాగంలో రెండు రావాలి. మొత్తం ఏడు అన్నమాట. ఇది రథం తయారైపోయింది. ఇది చిక్కుడు చిక్కుడుకాయల రథం అండి. ఈరోజు చేయాలి స్పెషల్ అన్నమాట.
మిత్ర రవి సూర్య భాను ఖగ పూష హిరణ్య గర్భ మరీచ ఆదిత్య సవితృ అర్క భాస్కర నమో నమః. జై జై సూర్యదేవా, జగతికి వెలుగు నీవా, సప్తమి వేళ మ్రొక్కెను లోకం దేవా. గగనాన సాగే బంగారు పయనం, భువికే దొరికిన అక్షయ కిరణం. ఓం సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః.
మాఘమాసం మంగళప్రదం సూర్యగమనం లోకహితం. మాఘశుద్ధ సప్తమి ఇదే రథ సప్తమి, జగతికి వెలుగునిచ్చే సూర్య జయంతిది. ఉత్తరాయణ పుణ్యకాలం శక్తినిచ్చే పర్వదినం, ఆదిత్యుని ఆరాధన ఆరోగ్యానికి సోపానం. అదితి గర్భాన ఉదయించాడు, ఆదిత్యుడై వెలిగాడు. చీకటిని తరిమేస్తూ దివ్య తేజస్సును పంచాడు. ఏడు రంగుల కిరణాలే ఏడు గుర్రాలయ్యాయి. ఒంటి చక్రపు రథంపై పయనం సాగించాడు. కాలచక్రము తిప్పే సూత్రధారి అతడయ్యాడు. మాఘశుద్ధ సప్తమి ఇదే రథ సప్తమి, జగతికి వెలుగునిచ్చే సూర్య జయంతిది. ఉత్తరాయణ పుణ్యకాలం శక్తినిచ్చే పర్వదినం, ఆదిత్యుని ఆరాధన ఆరోగ్యానికి సోపానం. జిల్లేడు ఆకులు రేగు పండ్లు తలపై నువ్వు ఉంచాలి. భక్తితో ఆ నీటితో పవిత్ర స్నానం చేయాలి. ఏడు జన్మల పాపాలు నీటితో కరిగిపోతాయి. చర్మ రోగాలు తొలగి దేహకాంతి పెరుగుతుంది. ఆరోగ్యం భాస్కరాధీనం, ఇదే వేదవచనం. మాఘశుద్ధ సప్తమి ఇదే రథ సప్తమి, జగతికి వెలుగునిచ్చే సూర్య జయంతి ఇది. ఉత్తరాయణ పుణ్యకాలం, శక్తినిచ్చే పర్వదినం. ఆదిత్యుని ఆరాధన ఆరోగ్యానికి సోపనం. అజ్ఞానం అనే చీకటిని జ్ఞానంతో గెలవాలి. అలసత్వం వదిలేసి చురుకుగా సాగాలి. రథ సప్తమి అంటేనే కొత్త మార్పుకు శ్రీకారం. మాఘశుద్ధ సప్తమి ఇదే రథ సప్తమి, జగతికి వెలుగునిచ్చే సూర్య జయంతి ఇది. ఉత్తరాయణ పుణ్యకాలం, శక్తినిచ్చే పర్వదినం. ఆదిత్యుని ఆరాధన ఆరోగ్యానికి సోపనం. సూర్యరశ్మి మన బలం, ప్రకృతి పిలుపే ఈ ఉత్సవం. ఓం భాస్కరాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. జయ జయ భాస్కర, జయ జయ ప్రభాకర, జయ జయ సూర్యదేవ, జయ జైవాకర.
దివాకరా సప్తశ్వాల రథముపై దయతో వస్తావు, పద్మబంధవ అంధకారాన్ని దూరం చేస్తావు, ఆదిత్య జ్ఞానపు మంచును కరిగించి వేస్తావు, సూర్యదేవ ఆయుష్షునిచ్చే ఆరోగ్య ప్రదాతవు. జయ జయ భాస్కర, జయ జయ ప్రభాకర, జయ జయ సూర్యదేవ, జయ జయ దివాకర. ఉదయించే వేళల్లి పువ్వు వర్ణము ధరించేవాడవు, జామెక్కిన వేళ జాజి పువ్వు సంయత చూపేవాడవు, మధ్యాహ్నం వేళ మల్లె పువ్వు తేజము విరజిమ్మేవాడవు, అస్తమించే వేళ ఆవ పువ్వు కాంతి కురిపించేవాడవు. జయ జయ భాస్కర, జయ జయ ప్రభాకర, జయ జయ సూర్యదేవ, జయ జయ దివాకర. త్రిమూర్తి తేజము గల తేజోమూర్తివి, కాలచక్రమును నడిపించే కర్మ సాక్షివి, ఋషులు కొనియాడే వేద వేద్యుడవి, ద్వాదశ రూపాలతో వెలుగొందే. జయ జయ భాస్కర, జయ జయ ప్రభాకర, జయ జయ సూర్యదేవ, జయ జయ దివాకర. మాఘమాసం మంగళప్రదం సూర్యగమనం లోకహితం.
మాఘశుద్ధ సప్తమి ఇదే రథ సప్తమి, జగతికి వెలుగునిచ్చే సూర్య జయంతిది. ఉత్తరాయణ పుణ్యకాలం శక్తినిచ్చే పర్వదినం, ఆదిత్యుని ఆరాధన ఆరోగ్యానికి సోపానం. అదితి గర్భాన ఉదయించాడు, ఆదిత్యుడై వెలిగాడు. చీకటిని తరిమేస్తూ దివ్య తేజస్సును పంచాడు. ఏడు రంగుల కిరణాలే ఏడు గుర్రాలయ్యాయి. ఒంటి చక్రపు రథంపై పయనం సాగించాడు. కాలచక్రము తిప్పే సూత్రధారి అతడయ్యాడు. మాఘశుద్ధ సప్తమి ఇదే రథ సప్తమి, జగతికి వెలుగునిచ్చే సూర్య జయంతిది. ఉత్తరాయణ పుణ్యకాలం శక్తినిచ్చే పర్వదినం, ఆదిత్యుని ఆరాధన ఆరోగ్యానికి సోపానం. జిల్లేడు ఆకులు రేగు పండ్లు తలపై నువ్వు ఉంచాలి. భక్తితో ఆ నీటితో పవిత్ర స్నానం చేయాలి. ఏడు జన్మల పాపాలు నీటితో కరిగిపోతాయి. చర్మ రోగాలు తొలగి దేహకాంతి పెరుగుతుంది. ఆరోగ్యం భాస్కరాధీనం, ఇదే వేదవచనం. మాఘశుద్ధ సప్తమి ఇదే రథ సప్తమి, జగతికి వెలుగునిచ్చే సూర్య జయంతిది. ఉత్తరాయణ పుణ్యకాలం శక్తినిచ్చే పర్వదినం, ఆదిత్యుని ఆరాధన ఆరోగ్యానికి సోపానం.
అజ్ఞానం అనే చీకటిని జ్ఞానంతో గెలవాలి. అలసత్వం వదిలేసి చురుకుగా సాగాలి. రథసప్తమి అంటేనే కొత్త మార్పుకు శ్రీకారం. మాఘశుద్ధ సప్తమి.